హలో అండి, ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నానండి. మీరందరూ ఎలా ఉన్నారనేది కింద కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. బాగున్నా ఇంకా బాగుండాలని మనస్ఫూర్తిగా భగవంతుడిని కోరుకుంటున్నాను. Welcome back to Sangeetha vlogs. వచ్చేసండి వీడియోలోకి. ఈ వీడియో వచ్చేసి సమ్మర్లో వీడియో అనమాట. సమ్మర్లో పెద్దమ్మ వాళ్ళ ఊరైతే వెళ్ళడం జరిగింది. గృహప్రవేశం ఒకటి, అమ్మవారికి బోనాలు ఒకటి ఉండింది. రమ్మని అంటే వెళ్ళడం అయితే జరిగిందనమాట. పెద్దమ్మ వాళ్ళ ఊర్లో సమ్మవ్వ అనే అమ్మవారు అనమాట. ఈ అమ్మవారు సమ్మవ్వ పేరు అన్నమాట. టెంపుల్ కూడా చాలా బాగుంది. అమ్మవారు చిన్న ఒక రాయిలా ఉండే అంట అండి. రోజు రోజుకి అమ్మవారు ఇంత దినదినాల ఇంత అభివృద్ధి అవుతుందన్నమాట. పొడవుగా వెడల్పుగా అమ్మవారు పెరుగుతుంది. ఇంకా అమ్మవారు పైన అనేది ఎవ్వరికి గుడిలాగా కట్టనివ్వదంట. నాకు ఓపెన్గానే ఉండాలని చెప్పారంట. ఎన్నిసార్లు గుడి కట్టినా రేకుల షెడ్ వేసినా కూడా గాలి ధూళి వచ్చి అవి ఎగిరిపోవడము పడిపోవడము జరుగుతుంది. కాబట్టి వేరే వాళ్ళ భక్తురాల ఒంట్లో వచ్చి నాకు గుడి వద్దు ఏమొద్దు, నాకు ఇలానే చుట్టూరా ఇలా రౌండ్గా కట్టించేసింది చాలంతే, పైన మాత్రం నాకు నీడ వద్దని చెప్పారంట అమ్మవారు. అలానే వదిలేశారు. ఇక్కడ మా వదిన అమ్మవారికి పసుపు కుంకుమ గంధం ఇంకా చందురు సారి అన్నీ సమర్పిస్తుందన్నమాట. చాలా అద్భుతంగా ఉంది. ఆ అమ్మవారు కోరిన కోరిక తీర్చే కొంగు బంగారం నా తల్లి సమ్మవ్వ తల్లి అనమాట. వాళ్ళు చాలా నిష్టగా నడుస్తారండి అమ్మవారి దగ్గర. ఇక్కడ వెనకాల చూడండి మా అన్నయ్య, ఇక్కడ మా వదిన అనమాట. ఇద్దరు కలిపి పూజ అనేది చేస్తున్నారు అనమాట. చూడండి ఇక్కడ ఎంత వెడల్పుగా పెరిగిపోయింది అమ్మవారు అంటే. నేనైతే స్టార్టింగ్కి చూస్తున్నాను. అక్కడ ఉన్న వాళ్ళు మా పెద్దమ్మ వాళ్ళు మా వదిన వాళ్ళు అందరూ చెప్పారనమాట, చిన్న రాయి ఉండేరా ఎంత అమ్మవారు ఎంత పెరిగిపోయారు. ఎవ్వరు ఏ కోరిక కోరుకున్నా కంపల్సరిగా అమ్మవారు మళ్ళీ నెక్స్ట్ ఇయర్ వచ్చే వరకు ఆ కోరిక కంపల్సరిగా తీరుతుందని నమ్ముతారంట. అక్కడ అలానే జరుగుతుంది. కోరిన కోరిక తీరిన తర్వాత మళ్ళీ వచ్చి ఆ మొక్కు అనేది తీర్చుకుంటారని చెప్పారనమాట. ఇక్కడ చూడండి మా వదిన వడి బియ్యం అయితే అమ్మవారికి సమర్పిస్తుంది. ఇలా పూజ మొత్తం కంప్లీట్ అయిపోయిందనమాట. అమ్మవారి చుట్టూరు ఓపెన్ ప్లేస్ ఉందండి. వెనకాల వేప చెట్టు ఉందన్నమాట. ఇలా ఎంత అద్భుతంగా ఉందంటే చాలా హ్యాపీగా ఉందన్నమాట. ఇక్కడ మా అన్నయ్య కూడా మొక్కేశారు. ఇంకా టెంపుల్ అందరు చెప్తున్నారు అనమాట, ఇది విశిష్టత ఇలా ఉందని చెప్పారు. చాలా హ్యాపీగా ఉంది. నాకైతే చాలా బాగా నచ్చింది అనమాట. నాన్ వెజ్ చేసుకునే వాళ్ళ సైడ్ నాన్ వెజ్ చేసుకుంటారు, వెజ్ చేసుకునే వాళ్ళు వెజ్ అయితే చేసుకుంటారు అనమాట. గుడి విశిష్టత, అమ్మవారి విశిష్టత ఇదనమాట. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. Bye bye.